అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు ఇంతవరకు కాచి కాపాడి మరొక రోజున ఇచ్చినందుకే కృతజ్ఞతలు, స్తుతులు, స్తుతులు చెల్లించుకుందాం. ఈ రోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకుని తల్ల వంచండి, ప్రార్థన చేస్తాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతులు మా ప్రియపల్లకు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇక్కడ కాచి కాపాడే వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి, ఆమేన్. ఈరోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము పదిహేనవ వచనం నుంచి మనం ధ్యానించుకుందామండి. ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము పదిహేనవ వచనం నుంచి మనం ధ్యానించుకుందామండి. Revelation chapter three fifteen. నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోటి నుండి ఉమ్మివేయను ఉద్దేశించుచున్నాను. చూడండి, దేవుడు ఉమ్మివేయాలనుకుంటున్నాడంటండి. ఎందుకు? మన స్థితి, మన క్రియలు ఎలాగున్నాయి అని దేవుడు చూస్తున్నాడు, అడుగుతున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? నులివెచ్చని స్థితిలో ఉన్నావా, లేకపోతే చల్లగా ఉన్నావా? ఒక వ్యక్తి రెండు పడవలు ఉన్నాయండి, రెండు రెండు మార్గాలుగా వెళ్తున్నాయి. అయితే కుడి కాలుని తూర్పు వైపుగా, ఎడమ కాలుని పడమర వైపుగా వెళ్ళే పడవ మీద పెట్టాడు. అయితే ఎక్కడికైనా మనం వెళ్ళాలి అనుకుంటే ఒక దాని మీదే ప్రయాణం చేయాలి. అయితే ఈ వ్యక్తి తెలివితేటలుగా రెండు వైపులకి వెళ్ళిపోతానులే, ఎలా కావాలితే అలా వెళ్ళిపోతానులే అనుకున్నాడు. నుంచున్నాను కదా అనుకున్నాడు, వెళ్ళాలనుకున్నాడు. కానీ ఈలోగా పడవలు కదిలిని, ఇటు తూర్పు వైపు కోటి, పడమర వైపు కోటి వెళ్ళింది. ఎటు కాకుండా అటు ఇటు, అటు కాలు ఇటు కాలు పెట్టిన ఈ వ్యక్తి మధ్యలో పడిపోయి ఆ యొక్క నదిలో పడిపోయాడంటండి. చూసారా, మనము కూడా అదే స్థితిలో ఉన్నాం.